అసెంబ్లీకి సంబంధించి కాస్త ఏంది అంటే ఉద్రిక్త పరిస్థితులు, అంటే అలాంటి వాడి వేడి వాతావరణం అయితే కనబడింది. దాంట్లో రాష్ట్రానికి సంబంధించిన హరీష్ రావుకు సంబంధించి వాదనలు కానీ, దాంతోపాటు కేటీఆర్కు సంబంధించి సభలో మాట్లాడిన తీరు కానీ ఇతరత్ర కూడా మనం చూసాం. ఏ విధంగా మాట్లాడారు, ఎలా మాట్లాడారు అనేది కూడా మనం చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక వీడియోలు కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న ఒక మంచి సభలో ఒక మంచి వాతావరణమే జరిగింది. ఒక అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన పరిస్థితి కనబడుతుంది. అది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయమే. ఒకసారి ఆ వీడియో ఏంటిదో కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఒకటే ఒక చిన్న సూచన పెద్దలకు చేద్దాం
ఏంది అంటే
ఉద్దేశంతో నేను తీసుకున్నాను సార్. సార్, ఇవాళ ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పారు,
ఒకసారి, ఎందుకు అంటే అవయవ దానానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. అంటే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా మాట్లాడి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి దాంతో పాటుగా మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం.
పెద్దలకు చేద్దాం అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను సార్. సార్, ఇవాళ ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పారు, ఆర్గన్ డొనేషన్ ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను ఒక వ్యక్తిగా, ఎందుకంటే అందరి తరపున, మా పార్టీ అందరి తరపున కూడా నేను మాట్లాడలేను సార్, కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే I will come forward sir. నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా let us lead by example. House నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా if we can lead by example, మన ఒక్కొక్కరం కూడా 2 లక్షల మందికి 3 లక్షల మందికి ప్రతినిధులం సార్ ఇక్కడ. కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు హౌస్లోనే ఇక్కడ అసెంబ్లీలోనే ఒకరోజు అందరం కూడా పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం, ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు, మనం let us lead by example, మనం మన నియోజకవర్గాల్లో ఆర్గన్ డొనేషన్ ని ఎంకరేజ్ చేస్తే నేను వరుస ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను అధ్యక్ష. Thank you.
Right, నిన్న ఇది సభలో జరిగిన విషయం. ఏంది అంటే పూర్తిగా కూడా అవయవ దానానికి సంబంధించి జరిగిన అంశం. ఇక మిగతా విషయాలలోకి వెళ్తే కేటీఆర్కు సంబంధించి నిన్న పూర్తి స్థాయిలో కూడా చాలా అంశాల్లో కూడా మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది.
అన్నారు అధ్యక్ష.
ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఇనుర్రి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా రాలేదని సంబడపడ్డారు, ఎద్దేవా చేసింది. మరి కాంగ్రెస్ బీజేపీ చెరో 8 సీట్లు సాధించి కేంద్రంలోని బడ్జెట్లో తెలంగాణకి ఏం తెచ్చిల్లు అంటే గుండు సున్నా అనేది కేటీఆర్ నిన్న అసెంబ్లీ సాక్షిగా కూడా రెండు పార్టీల యొక్క గుట్టురట్టు బయట పెట్టిండు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. వీళ్ళకి 8 స్థానాలు, వాళ్ళకి 8 స్థానాలు, ఏదో తరాజులేసి కూరగాయలు వంచినట్టు తెలంగాణ ప్రాంత ప్రజలైతే వంచిల్లు. మరి తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా న్యాయం జరిగిందంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు కానీ ఇక్కడ ప్రజలకు ఏమన్నా న్యాయం జరిగిందంటే జరగని పరిస్థితి కనబడుతుంది. కేంద్రంలో తీసుకురావాల్సిన బడ్జెట్ను రాష్ట్ర ప్రజలకు ఏమన్నా తీసుకొచ్చిల్లా అంటే తీసుకురాని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఏమన్నా న్యాయం జరిగిందంటే జరగని పరిస్థితి కనబడుతుంది అనే విషయాన్ని నిన్న పార్లమెంట్ అసెంబ్లీ వేదికగా కూడా కేటీఆర్ మాట్లాడాడు.
వాస్తవం ఏమంటే పార్లమెంట్ ఎన్నికల్లో మా పార్టీ పోటీ చేసింది అధ్యక్ష. మాకు సీట్లు రాలేదు, మాకు ఒక్క సీటు కూడా రాలేదు, అన్ని సీట్లు ఓడిపోయాం. చాలా మంది సంకలు గుద్దుకున్నారు, సంబరపడ్డారు, బీఆర్ఎస్ కు 0 0 0 గుండు 0 అని మాట్లాడారు అధ్యక్ష. కరెక్టే అధ్యక్ష, మాకు సీట్లు రాలేదు. 8 సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి, 8 సీట్లు బీజేపీకి వచ్చినాయి, ఒకటి మజ్లిస్ పార్టీకి వచ్చింది. కానీ వాస్తవం ఏంది అధ్యక్ష, మాకు వచ్చింది 0నే కరెక్టే పార్లమెంట్ ఎన్నికల్లో. కానీ తెలంగాణకు వచ్చింది ఏంటి అధ్యక్ష? ఈ బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో గుండు 0. 8 + 8 నార్మల్గా అయితే 16, కానీ ఇక్కడికి వచ్చే వరకు మాత్రం 8 + 8 ఖచ్చితంగా గుండు 0 అయిందని చెప్పక తప్పడం లేదు అధ్యక్ష. అధ్యక్ష,
రైట్, అది వాస్తవమైన విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ మీరు ఇప్పటివరకు చూడండి, అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు ఇప్పటివరకు ఈ ప్రజా సమస్యల విషయంలో కానీ ఇతరత్ర కానీ ఏం మాట్లాడిలో చూసిలా? కనీసం అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ సభ్యులు ఉన్నారనే విషయం ఎక్కడన్నా మీకు కనిపించిందా? పోనీ వినిపించిందా? ప్రధానంగా కూడా మీరు అసెంబ్లీలో చూస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్ తప్ప వేరే ఏమన్నా కనబడుతుందా? ఇంకా కనబడితే మజ్లిస్ పార్టీ కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రానికి కేంద్రంలో అన్యాయం జరిగింది, ఇది వాస్తవమైన విషయం. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా తెచ్చిలా అంటే గుండు సున్నా. ఇక మన కేంద్ర సహాయ మంత్రి ఉన్ను కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నారు, ఎవరు మన బండి సంజయ్ ఉన్ను కిషన్ రెడ్డి మాట్లాడుతాను. ఏమన్నా ఇంటే పూర్తి స్థాయిలో ఎప్పుడు బట్టగాల్సిన మీద వేద్దామా బీఆర్ఎస్ మీద, ఏది లేనిపోని ఆరోపణలు చేద్దామా, ఎట్లా వీళ్ళను మానసికంగా ఇబ్బంది పెడదామా, లేకపోతే రకరకాలుగా ఎట్లా చేద్దామా అనే ఆలోచనలో ఉంటారు తప్ప, మరి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఇక్కడ కేంద్ర మంత్రులుగా కొనసాగుతున్నాం, తెలంగాణ రాష్ట్రానికి ఇంత బడ్జెట్ తెచ్చినాం, తెలంగాణ ప్రజల కోసం ఇంత బడ్జెట్ కేటాయింపులలో మా సహకారం ఉంది అంటూ కూడా ఒక్కసారైనా చెప్పిలా లేదు. కాంగ్రెస్ పార్టీకి 8 మంది ఎంపీలు, అదేంది బీజేపీకి 8 మంది, 8 8 16. కానీ అది లెక్క ప్రకారం. కానీ అభివృద్ధి పరంగా చూస్తే కేంద్రం నుండి మనకేమైనా బడ్జెట్ వచ్చిందంటే 8 8 ఈక్వల్ గుండు సున్నా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇదే విషయాన్ని కేటీఆర్ నిన్న చెప్పిన పరిస్థితి కనబడుతున్నది.
we are one of the largest contributors to India's economy. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ఐటీఐఆర్ యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చారు, వీళ్ళు రాగానే రద్దు చేశారు.
ఇది చూడండి,
అడగొద్దా? ఐటీఐఆర్ టార్గెట్లు మనం దాటినాం ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు. 2041లో ఏ టార్గెట్స్ అయితే ఐటీఐఆర్ లో రీచ్ అవ్వాలనుకున్నామో మనం 2022లోనే రీచ్ అయిపోయినాం, దాటినాం. That is Telangana. సొంతంగానే సాధించుకున్నాం. కానీ అడగాలి కదా, అడగకపోతే అమ్మ కూడా బో పెట్టదు కదా.
ఇది మరొక అంశాన్ని ఒకసారి చూడుర్రి మీరు.
ఇద్దరు మంత్రులున్నారు అధ్యక్ష కేంద్రంలో మన రాష్ట్రం నుంచి, ఒకరేమో సహాయ మంత్రి, ఇంకొకరేమో అసహాయ మంత్రి. ఇద్దరు మంత్రులున్నారు అధ్యక్ష కేంద్రంలో మన రాష్ట్రం నుంచి, ఒకరేమో సహాయ మంత్రి, ఇంకొకరేమో అసహాయ మంత్రి. ఇద్దరు కూడా పట్టించుకోరు, మాట్లాడరు అధ్యక్ష. తెలంగాణకు అన్యాయం జరుగుతున్నా వారు మాత్రం నోరు మెదపరు అధ్యక్ష.
ఇది వాస్తవమైన విషయం. భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చెప్పుకోవడానికి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చేసింది లేదు. కరోనా సమయంలో కుర్కురే ప్యాకెట్లు పంచుడు ఒక మంత్రి చేసే పని. దాంతో పాటు ఇప్పుడు ఏమన్నా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆరోపణలు చేసుడు కేసీఆర్ మీదనో లేకపోతే కేటీఆర్ మీదనో ఇంకోల మీదనో ఇంకోల మీదనో తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలి, ఇక్కడ ప్రాంత ప్రజల కోసం పాటుపడాలనేది ఏం లేదు. పదవులు రానంత వరకు పూర్తి స్థాయిలో కూడా ఎట్లా గర్జించిల్లు ఏం కథ చూసినాం. ఏంటంటే మేకపోతు గాంభర్యాన్ని ప్రదర్శించిల్లు, పదవులు రాగానే సైలెంట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక